హాయ్ అండి. ఈరోజు నేను మీకు ఒక బ్లౌజ్ చూపించాలనుకుంటున్నాను. ఆ బ్లౌజ్ వచ్చేసరికి నేను ఓన్‌గా స్టిచ్ చేసుకున్నాననమాట. వర్క్ కూడా నేనే ఓన్‌గా చేసుకున్నాను. అందుకే ఇది నాకు ఫేవరెట్ బ్లౌజ్ అనమాట. నేను వీడియోస్ చూసే చేశానండి. నేను బయట నా ఓన్‌గా అయితే నేను క్రియేట్ చేసిందైతే కాదు. నేను ఫోన్‌లో వీడియోస్ చూసిన తర్వాత ఇది బాల్ పెన్‌లో థ్రెడ్ ఎక్కించుకొని మనకి నార్మల్ మిషన్ మీద వర్క్ చేసుకోవచ్చనమాట. ఇది చాలా బాగుండేది అప్పట్లో అయితే. నేను తర్వాత ఇది హ్యాండ్స్ అయితే చాలా కురసగా అయిపోయాయి. లెంత్ కూడా పొడవు కూడా చాలా తగ్గిందనమాట. కింద నడుము సైజ్ కొంచెం పెంచాలనుకుంటున్నాను. దీనికోసం అయితే నేను కట్ వర్క్ అయితే చేయాలనుకుంటున్నాను. అది శారీలో క్లాత్ తీసుకొని చేయాలని అయితే అనుకుంటున్నాను అనమాట. ఆ వీడియో నేను పోస్ట్ చేస్తాను. మీకు ఎంతమందికి కావాలో కింద కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. చూసారా, ఈ వర్క్ అయితే చాలా బాగుండేదన్నమాట. చాలా బాగుంటుంది కూడా ఇప్పటికి కూడా. అందుకని నేను బ్లౌజ్ని అయితే మళ్ళీ న్యూ క్రియేట్ చేయాలని అయితే అనుకుంటున్నాను అనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ ఐడియా అయితే మీకు నచ్చిందంటే కింద కామెంట్ చేయండి. నేను మళ్ళీ ఇటువంటి వీడియోస్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా చేస్తాను. ఇలాంటి వర్క్ అయితే ఎలా చేయాలో మీకు ఖచ్చితంగా వీడియోస్ అయితే చేసి పెడతాను. నా వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి. మంచి టిప్స్ అయితే నేను పెట్టాలని అయితే అనుకుంటున్నాను ఈ ఛానల్లో. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా ముందుకైతే వెళ్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేనైతే శారీలో క్లాత్ తీసుకొని దానికి కట్ వర్క్ అయితే చేయాలనుకుంటున్నాను. నడుం దగ్గర హ్యాండ్స్కి కట్ వర్క్ అయితే చేయాలనుకుంటున్నాను అనమాట. మీకు ఎవరికైనా కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వెంటనే ఆ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. Thank you.